అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడు. మనం పాపం నుంచి బయటికి వచ్చిన తర్వాత క్రీస్తు మన కొరకు చనిపోయాడని రాసలేదు. మనం పాపంలో ఇంకా ఉండగానే, పాపంలో ఇంకా జీవిస్తున్నప్పుడే యేసయ్య మన కోసం చనిపోయాడు. ఒకవేళ ఎవరైనా చనిపోతే ఎవరి కోసం చనిపోతారు? ఒక నీతిమంతుని కోసం చనిపోతారు. సపోజ్ ఒక తల్లి ఉందనుకో, ఆ తల్లికి కొడుకున్నాడు అనుకో, ఆ కొడుకుకి ఒక సపోజ్ కిడ్నీ ఫెయిల్ అయింది అనుకో, తల్లి ఏం చేస్తుంది? కొడుకుకి కిడ్నీ డొనేట్ చేస్తున్న చాలా పరిస్థితులు ఉన్నాయి. ఎందుకు చేస్తుంది ఆ తల్లి? ఆ తల్లి ఆ కొడుకును ప్రేమిస్తుంది కాబట్టి నా కొడుకు బ్రతకాలని ఆమె ఏం చేస్తుంది? ఆమె నేను చనిపోయినా పర్లేదు ఆ కిడ్నీని ఆమె ఏం చేస్తుంది? దానం చేస్తుంది. ఎందుకు? ఆ తల్లి ఆ కొడుకుని ప్రేమిస్తుంది కాబట్టి దానం చేస్తుంది. ఒకరి కొరకు దానం చేయాలన్నా, త్యాగం చేయాలన్నా, ఒక మంచి చేయాలన్నా ఒక రిలేషన్షిప్ అన్న ఉంటుంది, ఒక సంబంధం అన్నది కలిగి ఉండాలి. మన దేవుడు మన మీద తన ప్రేమను చూపిస్తున్నాడు. ఎట్లా చూపిస్తున్నాడు అంటే తన యొక్క కుమారుణ్ణి తన యొక్క కుమారుణ్ణి మన కోసం అప్పగించి, తన యొక్క కుమారుణ్ణి మన కొరకు బలిగా అర్పించి ఆయన తన యొక్క ప్రేమని వెల్లడిపరుస్తున్నాడు. తన యొక్క ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. ఇక్కడ ఎందుకు ప్రేమిస్తాడు? ఆ పాపులని ఆ పాపం నుంచి బయటికి తీసుకొని రావడానికి ప్రేమిస్తాడు, అంతే కదా. పాపం నుంచి బయటికి తీసుకొని రావడానికి ప్రేమిస్తాడు. ఇక్కడ ఏమని రాసింది? పాపులను ప్రేమించేది, కానీ పాపాన్ని ప్రేమించే దేవుడు కాదు. మనం పాపం నుంచి బయటికి వచ్చిన తర్వాత, మనం నీతిమంతులం అయిన తర్వాత యేసయ్య మన కోసం చనిపోలేదు. ఒకవేళ నీతిమంతుడైతే వాని కొరకు ఎవరైనా చనిపోతారేమో, అది కూడా ఖచ్చితంగా లేదు, అది అరుదు, అంటే ఎక్కడో ఒకసారి జరుగుతుంది. మన లోపల పరిశుద్ధాత్మ ఉంటే దేవుని ప్రేమ మన హృదయంలో కుమ్మరింపబడుతుంది. మన లోపల పరిశుద్ధాత్మ లేకపోయినట్లయితే దేవుని ప్రేమ మన ఎడల కుమ్మరింపబడదు. మన యేసయ్య బలహీనులను ప్రేమించే దేవుడా, బలవంతులను ప్రేమించే దేవుడా? బలహీనులను ప్రేమించే దేవుడు. ఇక్కడ ఆరో వచనం ఏముంది? మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయాడు. మనం ఇంకా బలహీనులం ఉండగానే యేసయ్య మన కోసం చనిపోయిండంట. ఇక్కడ పాయింట్ ఏంటిదంటే యేసయ్య పాపం నుంచి మనల్ని బయటికి తీసుకొని రావడానికి, మన బలహీనతల నుంచి మనల్ని బయటికి తీసుకొని రావడానికి మన కోసం చనిపోయాడు. తన యొక్క రక్తాన్ని మన కొరకు చిందించిండు. ఆ రక్తం ద్వారా మనకేం జరిగింది? పాపం నుంచి క్షమాపణ దొరికింది. కాబట్టి ఆ రక్తం ద్వారా మనకి ఏం ఏమని వచ్చింది? ఇక్కడ రక్షణ అన్నది వచ్చింది. ఆ ఉగ్రత నుంచి మనము తప్పించబడినాం, సాల్వేషన్ దొరికింది, మనకి రక్షణ అనేది దొరికింది, మనకి మోక్షం అనేది దొరుకుతుంది. ఇక్కడ గుడికి వెళ్ళి వంద కొబ్బరికాయలు కొడితే నువ్వు నీతిమంతుల్లో కాలేవు, లేకపోతే నువ్వు వంద మందికి పిలిచి అన్నదానం చేస్తే నువ్వు నీతిమంతుల్లో కాలేవు. బైబిల్ ఏమని చెప్తుంది?
ఆ యొక్క మంచి పనులు నిన్ను నీతిమంతులా చేయవు, కానీ ఏది నీతిమంతులా చేస్తుంది? నువ్వు ఎప్పుడైతే ఏసయ్య మీద నమ్మకం ఉంచుతావో, ఏసయ్య మీద విశ్వాసం ఉంచుతావో, ఏసయ్య మీద విశ్వాసం ఉంచి ఏసయ్య నా పాపాలను క్షమించు అని ఏసయ్యని ఎప్పుడు అడుగుతావో అప్పుడు మనకి రక్షణ అన్నది దొరుకుతుంది. అప్పుడు మనం నీతిమంతులమని తీర్పు తీర్చబడతాం. ఇక్కడ మనకు కావాల్సింది ఏంటిది? మనము పని చేస్తే నీతిమంతులం అవుతామా? మనము ఏసయ్య మీద విశ్వాసం ఉంచితే మనం నీతిమంతులం అవుతామా? మంచి పనులు చేస్తే మనం నీతిమంతులకు కాలేము. మనం ఏసయ్య మీద విశ్వాసం ఉంచితే అప్పుడు మనము నీతిమంతుల్లాగా తీర్పు తీర్చబడతాం. మనం నీతిమంతుల్లాగా ఉండాలంటే ఏసయ్య దృష్టిలో మనం ఏం చేయాలి? మన ఏసయ్య మీద విశ్వాసం ఉంచాలి. ఏసయ్య ఈ భూమి మీదకి వస్తాడు, ఏసయ్య మన కోసం చనిపోతాడని రోమీయులు రాసిన పత్రికలో మనం చదువుతున్నాము. దీనికంటే కొన్ని వేల సంవత్సరాల ముందు యెషయా ప్రవక్త కూడా ప్రవచించిండు. నలభై రెండవ అధ్యాయంలో చదివినాం కదా. ఏం చదివినా మనము? అక్కడ ఏసయ్య గురించి చెప్పబడి ఉంది.
నలిగిన రెల్లును అతడు విరువడు,
నలిగిన రెల్లును అతడు విరువడు.
మతమతలాడుచున్న జనపనార వత్తిని ఆర్పడు.
నలిగిన రెల్లు అంటే తెలుసా మీకు? వరి కోసినప్పుడు అది ఎట్లుంటే సన్నగా ఉంటుంది కదా. నలిగిన రెల్లును విరువడు అంటే నలిగిపోయిన హృదయాన్ని ఏసయ్య ఏం చేయడు? గాయపరచడు. నలిగిపోయిన హృదయాన్ని ఏసయ్య ఏం చేయడు? గాయపరచడు. ఏం చేస్తాడు? హృదయాన్ని ఏసయ్య ఆదరిస్తాడు. ఒకవేళ మన జీవితంలో మనకు కష్టాలు వచ్చినప్పుడు, ఒకవేళ మన జీవితంలో నా జీవితమే నాశనం అయిపోయింది, నాకు హోప్ లేదు, నాకు నిరీక్షణ లేదు, నాకు చావే గతి అన్న పరిస్థితుల్లో ఏసయ్య ఏం చేస్తాడు? మనల్ని విరువడు. మన హృదయాన్ని గాయపరిచే దేవుడు కాదు. మన దేవుడు ఎట్లాంటి దేవుడు అంటే మనల్ని ఆదరించే దేవుడు, మనల్ని ప్రేమించే దేవుడు. మన దేవుడు ఎట్లాంటి దేవుడు అంటే మనం పాపంలో ఉంటే మనల్ని పాపం నుంచి బయటికి తీసుకొని రా రావాలని ఆశ కలిగిన దేవుడు. మనల్ని పాపం నుంచి బయటికి తీసుకొని రావడానికి ఆయన కృషి చేసే దేవుడు. ఆయన నలిగిన రెల్లును విరువడు. గాయపరిచిన హృదయాన్ని ఆయన ఇంకా గాయపరచడు. ఏం చేస్తాడు ఆయన? గాయపరిచిన హృదయాన్ని ఏం చేస్తాడు ఆయన? గాయాలను ఆయన కట్టుతాడు. హృదయాలని విరగ్గొట్టే దేవుడు కాదు మన దేవుడు. ఎట్లాంటి దేవుడు అంటే మనల్ని విరగ్గొట్టే దేవుడు కాదు, మన జీవితాన్ని కట్టే దేవుడు. మన జీవితాన్ని కట్టే దేవుడు. మనం ఎట్లుండాలంటే మనం దేవుని మీద విశ్వాసం ఉంచాలి. విశ్వాసం ఉంచి ఆయన గొప్ప కార్యాలు మనం రుచి చూడాలి. అందరూ అందరూ కట్టెలు ఉంది కదా, అందరూ వంటలు చేస్తాం, నీళ్ళు కాబెట్టుకుంటాం కదా. పొద్దున కాగానే ఏమవుతుంది? మంట అంతా ఆరిపోతుంది. కానీ కింద లోపల తవ్వి తవ్వితే ఏముంటుంది? కొంచెం నిప్పు ఉంటుంది. ఎంత నిప్పు ఉంటుంది? పొద్దున్న చూడంగానే చాలా తక్కువ నిప్పు ఉంటుంది కదా, చాలా తక్కువ నిప్పు ఉంటుంది. చిన్న పేపర్ పెట్టి ఉఫ్ఫు ఉఫ్ఫు ఉఫ్ అని పదిసార్లు ఊదితే ఏమవుతుంది? అప్పుడు మంట అన్నది వస్తుంది. అంటే మన హృదయంలో కూడా దేవుని కొరకు చిన్న మంట అనేది ఉండాలి. దేవుని కొరకు మన హృదయం ఏం కావాలి? మండాలి. చిన్న చిన్న స్పార్క్ అయినా మన హృదయంలో ఉండాలి. చిన్న మంటతో ఏం చేస్తాడు దేవుడు? మన హృదయాన్ని ఇంకా ఎక్కువ మండేలాగా చేస్తాడు. మన దేవుడు ఆర్పడు. It is impossible to please God without faith. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం. ఆ విశ్వాసం ఎంత ఉండాలి? ఆవగించైనంత విశ్వాసం ఉన్నా సరే, ఆవగించేంత విశ్వాసం ఉన్నా సరే, ఆ విశ్వాసంతో నువ్వు దేవుని దగ్గరికి వెళ్తే దేవుడు మనల్ని ఆదరించే దేవుడు. కొందరు కొత్తగా దేవుని నమ్ముకునే వాళ్ళు ఉంటారు, కొందరు పదేళ్ళ నుంచి ఇరవై ఏళ్ళ నుంచి దేవుని నమ్ముకునే వాళ్ళు ఉంటారు. కొత్తగా నమ్ముకున్నవాడు దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు ప్రార్థన వింటాడా? ఖచ్చితంగా వింటాడు. అదే ఇరవై ఏళ్ళ నుంచి దేవుని నమ్ముకున్నాడు ప్రార్థన చేస్తే దేవుడు వింటాడా? ఖచ్చితంగా వింటాడు. ఆడు కొత్తగా నమ్ముకున్నా ప్రార్థన చేసినా దేవుడు వింటాడు, ఇరవై ఏళ్ళ నుంచి దేవుని నమ్ముకున్న ప్రార్థన చేసినా వింటాడు. ఇక్కడ తేడా ఏంది వానికి వీనికి? ఈ కొత్తగా నమ్ముకున్నాడు దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు ఆ ప్రార్థన విని సంతోషిస్తాడు. ఇప్పుడు చిన్నపిల్లలు సంవత్సరం రెండు సంవత్సరాల పిల్లలు మాట్లాడితే ఎట్లా మాట్లాడతారు? ముద్దు ముద్దుగా మాట్లాడతారు. ఆ ముద్దు ముద్దు మాట్లాడితే మనకేమనిపిస్తుంది? చూడగానే సంతోషం అనిపిస్తుంది. కొత్తగా దేవుణ్ణి వెంబడించే వాళ్ళు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు వింటే దేవునికి చాలా సంతోషం కలుగుతుంది. నా బిడ్డ నాతో మాట్లాడాలనుకుంటున్నాడు, నా బిడ్డ నాతోటి మాట్లాడడానికి ఆశపడుతున్నాడని దేవుడు ఆ ప్రార్థన విని సంతోషపడతాడు. అదే ఇరవై సంవత్సరాల నుంచి చేసే ప్రార్థన కూడా వింటాడు, కానీ కొత్తగా నమ్ముకున్న వాళ్ళ ప్రార్థన దేవుడు విని ఇంకెక్కువ సంతోషపడతాడు. అంటే చిన్న మంట ఉన్నా మన హృదయంలో మన హృదయంలో చిన్న మంట ఉన్నా కూడా ఆ చిన్న మంటని దేవుడు ఏం చేస్తాడు? ఒక పెద్ద మంటలాగా చేస్తాడు. ఆ చిన్న మంట కూడా దేవుడు ఏం చేస్తాడు? ఆ పెద్ద మంటలాగా చేస్తాడు. నాకు క్యాన్సర్ ఉందనుకో, అయితే నేను ఒక ఒక హాస్పిటల్కి పోయినా, హాస్పిటల్ పోయిన తర్వాత నా ఆ డాక్టర్ ఏం చేసిండు, నాకు ట్రీట్మెంట్ ఇచ్చిండు, నా క్యాన్సర్ అంతా పోయింది. నా క్యాన్సర్ అంతా పోయిన తర్వాత నేను ఏం చేస్తాను, నేను అందరికీ ఫోన్ చేసి చెప్తా, అరే నాకు క్యాన్సర్ ఉండేరా, నేను ఆ డాక్టర్ దగ్గర పోయినా, డాక్టర్ మంచోడు, నా రోగం పొడగొట్టినని నేను నేను అందరికీ నేను నా సంతోషాన్ని ఊరంతా పంచుకుంటా. ఇంకా వేరే ఒకరైనా సఫర్ అవుతుంటే వాళ్ళ దగ్గర పోయి చెప్తా, అరే ఈ డాక్టర్ దగ్గరకు పో, నువ్వు బాగుపడతావురా, నీ జీవితం బాగుపడుతుంది, నేను కూడా బాగుపడ్డారా నేను వానికి చెప్పి నా సంతోషాన్ని పంచుకుంటా. వాడిని కూడా తీసుకొని వెళ్తా, వాడిని కూడా బాగు బాగేలాగా చేస్తా. ఎందుకు చేస్తా? ఎందుకంటే నేను సంతోషపడ్డాను కాబట్టి, నేను బాగైనా కాబట్టి నా సంతోషాన్ని నేను అందరితోని పంచుకుంటున్నాను, అంతే కదా. అదేవిధంగా మనం దేవుని యొక్క సువార్త విన్నప్పుడు, దేవుని యొక్క వాక్యం విన్నప్పుడు మన జీవితం మారితే మనం ఏం చేయాలంటే ఆ మన యొక్క సంతోషాన్ని, దేవుని యొక్క శుభవార్తను, దేవుని యొక్క సువార్తను మనం ఏం చేయాలి? అందరితోని పంచుకోవాలి. మన స్నేహితులతో పంచుకోవాలి, బంధువులతో పంచుకోవాలి, మన చుట్టూ ఉన్న వ్యక్తులతో అందరితో మనము పంచుకోవాలి. అంటే పౌలు ఏమంటున్నా అంటే, నేను సువార్త విషయమై సిగ్గుపడు వాడను కాను. అంటే దేవుని సువార్త విషయమై మనం ఏం చేయవద్దు, మనము సిగ్గుపడొద్దు. దేవుని సువార్త విషయం మనము సిగ్గుపడొద్దు. దేవుడు నీ జీవితంలో ఒక మేలు చేస్తే ఆ మేలు నువ్వు ప్రతిరోజు గుర్తు తెచ్చుకొని దేవునికి వందనాలు చెప్పాలి. అది మొదటిది. రెండోది ఏంటంటే ఆ యొక్క మేలుని నువ్వు అందరితో అందరికీ చెప్పి దేవుని యొక్క నామానికి నువ్వు ఘనత తీసుకొని రావాలి. దేవుని యొక్క నామాన్ని ఘనత తీసుకొని రావాలి. అయితే ఇవాళ మనం దేని గురించి చేస్తున్నామంటే సువార్త గురించి మనము ధ్యానిస్తున్నాం. దేవుడు మనల్ని ఆదుకున్నాడు, దేవుడు మనల్ని రక్షించిండు, దేవుడు మనల్ని పాపం నుంచి విడిపించిండు. మన దేవుడు ఎట్లాంటి దేవుడు అంటే నలిగిన రెల్లుని ఆయన విరగోడు. నలిగిన హృదయాన్ని మన దేవుడు గాయపరిచే దేవుడు కాదు. మన హృదయంలో చిన్న మంట ఉంటే ఆ మంటని కూడా దేవుడు ఆర్పి వేసే దేవుడు కాదు. మన దేవుడు ఏం చేసేవాడు అంటే ఆ యొక్క చిన్న మంటను దేవుడు ఇంకా మండించేవాడు, ఇంకెక్కువగా మండించేవాడు. వైలన్ తెలుసా మీకు? వైలన్ ఫిడేల్ అంటారు కదా, ఫిడేల్ తెలుసా? ఇట్లా వాయిస్తారు. ఫిడేల్ వాయించేటోడు ఉన్నాడంట. అయితే వాడు ఒక షాప్కి పోయి ఒక వాయిలన్ చూసిండంట, అది కొనుక్కోవాలని అడిగిండంట. అడిగి అడిగితే ఆ షాప్ వాడు ఏమన్నా అంటే ఇన్ని వేల రూపాయలు అయితే చెప్తాడు. అయితే మన దగ్గర అన్ని డబ్బులు ఉండవు. వాడు ఏం చేస్తాడంటే ఇంటికి పోయి నేను మళ్ళీ కొన్ని రోజుల తర్వాత వస్తాను అని చెప్తాడు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత డబ్బులన్నీ జమ చేసుకొని మళ్ళీ ఆ షాప్కి పోతాడు. అరే నాకు అది వాయిలన్ ఉండే కదా, ఆ ఫిడేల్ ఉంది కదా, నేను డబ్బులు తీసుకొచ్చినా నాకు ఇయ్యి అని అడుగుతాడు. అయితే షాప్ వాడు ఏమంటారు అంటే, అరే నువ్వు ఒక రెండు రోజులు ముందు రావద్దా, వేరే ఒకడు అది కొనుక్కున్నాడు వెళ్ళిపోయాడు అంటే వీడు మస్తు బాధపడతాడు. అరే నేను బాగా నచ్చింది అది కొనుక్కుందాం అనుకున్నా, అట్లాంటి మోడల్ ఇంకెక్కడ కూడా కనిపించలే, నాకు ఫస్ట్ టైం ఇది నచ్చింది నాకు, నేను కొనుక్కుందాం అనుకున్నా, వీడేం అమ్మేసింది అంటున్నాడు, వాని అడ్రస్ నాకు చెప్తావా అని అడుగుతాడు. అడ్రస్ నాకు చెప్తావా అని అడిగితే ఆ షాప్ ఓనర్ ఏం చేస్తాడు, వానికి అడ్రస్ చెప్తాడు. ఎవరైతే కొనుక్కున్నాడో వాని అడ్రస్ చెప్తే వీడు ఏం చేస్తాడు, ఎవడైతే కొనుక్కున్నాడో వానింటికి వెళ్ళి అడుగుతాడు, అయ్యా ఒకసారి నువ్వు వాయిలన్ కొనుక్కున్నావు కదా అది నాకు ఇస్తావా అని అడుగుతాడు. కొనుక్కున్నాడు ఏమంటాడు, నేనేం ఇయ్యను నీకు అని అంటాడు. అయితే వీడు చాలా వదిలాడుతాడు, చాలా వదిలాడుతాడు. తర్వాత లాస్ట్కి లాస్ట్కి ఏమంటాడంటే ఒక పది నిమిషాలు నాకు ఆ వయలన్ని నేను పది నిమిషాలు వాయిస్తా, వాయించిన తర్వాత నేను ఏం చేస్తానంటే నేను వెళ్ళిపోతా అని చెప్తాడు. వాడు సరే అని వీడు విసిగిస్తున్నాడని ఆ వాయిలన్ వానికి ఇస్తాడు. పది నిమిషాలు ఆ వాయిలన్ని వాడు మంచిగా వాయిస్తాడు. వాయించిన తర్వాత వాడు ఇచ్చి తిరిగి వానికి ఇచ్చేసిన తర్వాత వెళ్ళిపోయేటప్పుడు వాడు వాడు ఆపుతాడు. ఏమంటారంటే, ఈ వాయిలన్ యొక్క విలువ నీ దగ్గర ఉంటేనే లోకానికి మొత్తం తెలుస్తుంది. ఈ వాయిలన్ నా దగ్గర ఉన్నప్పుడు, నా దగ్గర ఉంటే నేను ఏం చేస్తా, మూలగా పట్టేస్తా, నేను నాకు వాయించడం రాదు. కానీ ఇది నీ దగ్గర ఉన్నప్పుడు అందరూ విని సంతోషపడతారు, ఇది నీ దగ్గరనే ఉండాలని వాడు ఏం చేస్తాడు, ఆ వాయిలన్ని వానికి ఇస్తాడు. అంటే ఆ వాయిలన్ ఎవరి దగ్గర ఉంది ఇప్పుడు, ఎవరైతే ప్లేయర్ ఉన్నాడో వాని దగ్గర ఉంది. వాడు ఆ వాయిలన్ని ప్లే చేసినప్పుడు ఆ ఊరున్న వాళ్ళందరూ ఆ యొక్క వాయిలన్ ప్లే చేస్తే విని సంతోషపడతారు. సువార్త కూడా అట్లాంటిది. సువార్త అంటే కూడా అట్లాంటిది. ఎట్లాంటిది అంటే మన హృదయంలో అది దాచిపెట్టుకుంటే ఘనత దేవునికి తీసుకొని రాదు. అది సువార్త కూడా అట్లాంటిది. ఏం చేయాలంటే ఏ విధంగా అయితే వాయిలన్ ప్లేయర్ ప్లే చేస్తే ఊర్లో ఉన్న వాళ్ళందరూ విని సంతోషపడతారో, అదేవిధంగా మనం దేవుని సువార్తను కూడా మనం ఏం చేయాలంటే అందరికీ తెలియజేయాలి. అందరికీ తెలియజేస్తే దేవుని యొక్క గొప్ప కార్యాలు విని, దేవుని యొక్క అద్భుత కార్యాలు విని దేవుణ్ణి అందరూ మహిమపరుస్తారు. అప్పుడు దేవునికి ఘనత అన్నది వస్తుంది. సువార్త అన్నది మన జీవితాన్ని మార్చేసినప్పుడు ఆ యొక్క సంతోషాన్ని మనము మన హృదయంలో పెట్టుకొని సైలెంట్గా ఉంటుంది. ఏం చేయాలంటే సంతోషాన్ని మనము అందరితోని పంచుకోవాలి. అందరితో పంచుకొని దేవునికి మహిమ తీసుకొని రావాలి, దేవునికి ఘనత తీసుకొని రావాలి. అయితే ఇవాళ మనం ఏం ధ్యానించినా మన దేవుడు ఎట్లాంటి దేవుడు? ప్రతి ఒక్క హృదయాన్ని ఆదరించే దేవుడు, ప్రతి ఒక్క హృదయాన్ని లేవనెత్తే దేవుడు, కానీ ప్రతి ఒక్క హృదయాన్ని గాయపరిచే దేవుడు కాదు. ఆ దేవుడు ఎప్పుడైతే మన మనల్ని ఆదరిస్తాడో మన యొక్క జీవితం యొక్క కంట్రోల్ని మనము మన చేతుల్లో పెట్టుకోవద్దు, కానీ మన జీవితం యొక్క కంట్రోల్ని మనం ఎవరి చేతిలో పెట్టాలి? దేవుని చేతిలో పెట్టాలి. మన యొక్క కుటుంబం యొక్క కంట్రోల్ని మనం ఎవరి చేతిలో పెట్టాలి? దేవుని చేతిలో పెట్టాలి. దేవుని కొరకు దేవుని చేతిలో పెట్టి మన కుటుంబం కొరకు, మన కుటుంబస్తుల కొరకు, అందరి కోసం మనము ప్రార్థన చేయాలి. హల్లెలూయా. అయితే మన లోపల ఏముండాలి? దేవుని ప్రేమ ఉంటేనే మనం ఇవన్నీ చేయగలుగుతాం. మన హృదయం లోపల దేవుని ప్రేమ లేకపోతే మనము ఏమీ చేయలేం. సిస్టర్ బాధపడుతుంది అనుకో, వాళ్ళ వాళ్ళకి కష్టాలు ఉన్నాయనుకో, వాళ్ళ జీవితంలో మొత్తం ఆర్థికంగా అప్పుల పాలైనారు అనుకో, మనం ఏం చేయాలంటే వాళ్ళ కోసం మనము ప్రార్థన చేయాలి. మనం ఎప్పుడు ప్రార్థన చేస్తాము? వాళ్ళని ఎప్పుడైతే మనం ప్రేమిస్తామో అప్పుడే వాళ్ళ వాళ్ళ కొరకు మనము ప్రార్థన చేస్తాం. మనం వాళ్ళని ప్రేమించకపోతే మనం వాళ్ళ కొరకు ప్రార్థన చేయలేము. మనం వాళ్ళని ప్రేమించాలి. ఆ ప్రేమ అన్నది ఎప్పుడు వస్తుంది అంటే పరిశుద్ధాత్మ మన లోపల ఉన్నప్పుడు మనము వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తాం. ఒకవేళ నువ్వు నీ కొరకే ప్రార్థన చేసుకుంటే, నీ కొరకు, నీ భర్త కొరకు, నీ పిల్లల కొరకు మాత్రమే నువ్వు ప్రార్థన చేసుకుంటే నువ్వు ఇంకా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నట్టు. నువ్వు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నట్టు. నువ్వు ఏం చేయాలంటే నువ్వు నీ కుటుంబం కొరకు ప్రార్థన చేయాలి, ఇంకా నీ బంధువుల కొరకు కూడా ప్రార్థన చేయాలి, నీ యొక్క స్నేహితుల కొరకు ప్రార్థన చేయాలి. నువ్వు అందరి కొరకు ప్రార్థన చేస్తే దాని అర్థం ఏంటంటే నువ్వు ఆధ్యాత్మికంగా నువ్వు ఎదుగుతున్నట్టు. దేవుని ప్రేమ అన్నది నీ జీవితంలో అది ఓవర్ఫ్లో కావాలి. దేవుని ప్రేమను నువ్వు రుచి చూచినావు కాబట్టి ఆ యొక్క దేవుని ప్రేమను నువ్వు అందరితో నువ్వు పంచుకోవాలి. మన లోపల పాపం ఉందా? బైబిల్ ఏం చెప్తుంది? రోమా మూడు ఇరవై మూడులో ఏం చెప్తుంది? ఏ భేదమును లేదు, అందరూ పాపం చేస్తారంట. అంటే ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఉన్న ప్రతి ఒక్కరు పాపం చేస్తారు. ప్రతి ఒక్కరి హృదయంలో పుట్టుకతోటే వాళ్ళ లోపల ఏముంది? పాపపు ఆలోచన, పాపపు స్వభావం అన్నది పుట్టుకతోనే ఉంటుంది. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. అయితే మనము ఆ పాపం నుంచి ఎప్పుడు బయట బయటికి రాగలుగుతామంటే యేసయ్య మీద మనం విశ్వాసం ఉంచినప్పుడు, నా పాపములని యేసయ్య తీసివేస్తాడు అనే విశ్వాసం ఉంచినప్పుడు మాత్రమే మనము ఆ పాపం నుంచి మనము బయటికి రాగలుగుతాం. మనం యేసయ్య మీద విశ్వాసం ఉంచకపోయినట్లయితే ఆ పాపం నుంచి మనము బయటికి రాలేము. నేను నీతిమంతుడు కావాలంటే నేను మంచి పనులతో నేను నీతిమంతుడు కాలేను, ఎన్నటికి కూడా కాలేను. ఎన్ని మంచి పనులు చేసినా నా శక్తితోటి నేను నా యొక్క పనులతోటి నేను నీతిమంతులకు కాలేను. కానీ నేను యేసయ్య మీద విశ్వాసం ఉంచితేనే నీతిమంతుడిలా కాగలుగుతా. దాని అర్థమైంది పేదలకు సహాయం చేయొద్దని కాదు, దాని అర్థము పేదలను పట్టించుకోవద్దని కాదు. నువ్వు నువ్వు యేసయ్య మీద విశ్వాసం ఉంచితే, నువ్వు యేసయ్యను నమ్మితే, నువ్వు యేసయ్యను వెంబడిస్తే ఆ మంచి పనులు నువ్వు ఆటోమేటిక్గా చేస్తావు. నువ్వు ఆటోమేటిక్గా నువ్వు పేదలకు పేదలకు సహాయం చేస్తావు. నువ్వు ఆటోమేటిక్గా నువ్వు అన్నం లేని వాళ్ళకి అన్నం అన్నం ఇస్తావు, బట్టలు లేని వాళ్ళకి బట్టలు ఇస్తావు, ఆటోమేటిక్గా చేస్తావు. కానీ ఫస్ట్ మార్పు అన్నది మన హృదయంలో ఉండాలి. మార్పు అన్నది మన హృదయంలో జరగాలి. మన హృదయం మారితే మన జీవితం మారుతుంది. మన హృదయం మారకపోతే మన జీవితం అన్నది మారదు. మన హృదయం మారడం అన్నది ప్రాముఖ్యం. మన హృదయం మారితే మన జీవితం కూడా మారుతుంది. అయితే యేసయ్య మీద విశ్వాసం ఉంచితేనే మన హృదయం అన్నది మారుతుంది. యేసయ్య మీద మనం విశ్వాసం ఉంచకపోతే మన హృదయం అన్నది ఎన్నటి కూడా మారదు. అయితే మనం ఏం చేయాలంటే యేసయ్య మీద మనం విశ్వాసం ఉంచాలి. నా జీవితంలో ఎటువంటి శ్రమ వచ్చినా, ఎటువంటి కష్టం వచ్చినా, ఎటువంటి నింద వచ్చినా, ఎటువంటి ఆపద వచ్చినా, ఎటువంటి అవమాన అవమానం వచ్చినా కూడా నా దేవుడు నన్ను ఎప్పుడు విడిచిపెట్టాడు. నా దేవుడు ఎల్లప్పుడూ నాతోనే ఉంటాడు. విశ్వాసం ఎవరి మీద ఉండాలి? యేసయ్య మీద ఉండాలి. మనం విశ్వాసం ఎవరి మీద పెట్టాలి? యేసయ్య మీద పెట్టాలి. యేసయ్య మీద విశ్వాసం ఉంచితేనే మనము రక్షణ అన్నది పొందగలుగుతాం. యేసయ్య మీద మనం విశ్వాసం ఉంచకపోతే రక్షణ అన్నది పొందలేము. మనం పాపం నుంచి మనం బయటికి రాలేము. ప్రతి ఒక్కరు పాపం చేశారు. ఒక సంవత్సరం బాబు నుంచి వంద ఏళ్ళ ముసలివాడి వరకు ప్రతి ఒక్కరు కూడా పాపం చేసారు. పాపపు ఆలోచన స్వభావం వాళ్ళ లోపల ఉంది. అది ఎట్లా పో పోతుంది? మంచి పనులతోని పోదు. అది అది యేసయ్య మీద విశ్వాసం ఉంచితేనే అది పోతుంది. అయితే మనం ఏం చేయాలి? మనము యేసయ్య మీద మనము విశ్వాసం ఉంచాలి. ఆయన రక్షణను మనము పొందుకోవాలి. ఆయన రక్షణను మనము పొందుకోవాలి. ఆ నిశ్చయతను మనము పొందుకోవాలి. అప్పుడు మాత్రమే మనము యేసయ్య యొక్క జడ్జిమెంట్ నుంచి, ఆ యొక్క తీర్పు నుంచి మనము తప్పించబడతాము. ఆ యొక్క రక్షణను మనం పొందగలుగుతాం. ఇవాళ ఏం నేర్చుకున్నాం మనము? ఆయన ప్రేమను గురించి నేర్చుకున్నాము, విశ్వాసం గురించి నేర్చుకున్నాము, గాయపడ్డ హృదయాన్ని కట్టే దేవుడు అని నేర్చుకున్నాము. మన హృదయంలో దేవుని కొరకు చిన్న మంట ఉంటే ఆ మంటను దేవుడు ఇంకా పెద్ద మండేలాగా చేసే దేవుడు మన యేసయ్య. అయితే మనం చేయాల్సింది ఏంటంటే మన జీవితాన్ని కంట్రోల్ కంట్రోల్ని మనము యేసయ్య చేతిలో పెట్టాలి. హల్లెలూయా. దేవుడి వాక్యం దీవించుగాక. ప్రార్థన చేసుకుందాం.